అన్న ఇది అనిపిస్తుంది.
అనుకున్నానండి. మా బాబే మీరు వెళ్ళండి నేను రానులే అన్నాడు. సరేలే ఎట్లయినా సరే మిమ్మల్ని కలవాలి కలవాలి అని
మనలో అమ్మ మీద ఉన్న ప్రేమ తపనే మన ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
అవునండి. రాత్రి అప్పుడు నిన్న ఎప్పుడైతే మెసేజ్ పెట్టిందో అప్పటి నుంచి కలవాలి కలవాలి కలవాలని మీ దగ్గరలోకి వచ్చి మనం హైదరాబాద్లో ఉండి కూడా కలవలేకపోతున్నామా అని అనిపించింది.
అదే అందరి తపన అదే, దగ్గరలో ఉండి కాడ అమ్మని చూడలేకపోతే, అమ్మ మన కోసం వచ్చినప్పుడు ఆ మాత్రం అమ్మ దగ్గరికి మనం వెళ్ళలేము, ఆ కొంచెం దూరం.
కలవలేకపోయాము అదే అనిపించింది. మా బామ్మనే రప్పించారండి.
అదే.
అడ్రస్ కూడా చాలాసేపు వెతికాము ఇక్కడిక్కడే. శ్రీనివాసరావు గారు చెప్పి ఇట్లా రండమ్మ ఇట్లా రండమ్మ అంటే రిలయన్స్ షాప్ లేదు రిలయన్స్ షాప్ లేదని అన్నారు. అక్కడే ఎల్లమ్మ జాతర బాగా జరుగుతుంది. ఆ జనంలో
తర్వాత గ్రూప్లో లొకేషన్ పెట్టారు.
పెట్టారు.
పెట్టారమ్మా, పొద్దున్నే పెట్టారు.
అయినా మాకు తెలియదు.
అడ్రస్ పెట్టారు. తర్వాత నేను రాదమ్మ లొకేషన్ అన్నాక లొకేషన్ పెడితే పెట్టారు.
ఆ లొకేషన్ కూడా పెట్టారు. ఆ లొకేషన్ బట్టి క్యాబ్ బుక్ చేసుకుంటే తీసుకొచ్చారు.
లొకేషన్ ఉంటే కొంచెం కరెక్ట్గా ఉంటుంది రాదమ్మ, సార్ని అడుగు అంటే
డైరెక్ట్గా ఇక్కడే తీసుకొచ్చారు.
మనం చూడలేకపోయినా అమ్మ వీడియోలు చూసి మనం సంతోషపడుతున్నాం. అన్ని కాశీ, అయోధ్య, అమ్మో అదని ప్రయాగరాజ అన్ని వీడియోలు చూస్తాం కదా.
అన్నీ చూపిస్తున్నారమ్మ, మన కళ్ళకి కట్టినట్టు చూపించడం.
ఆ సిద్ధమంగళ స్తోత్రం చదువుకోవటం, రోజు అమ్మ పరిచయం అయ్యాక నా వీడియోలు వింటుంటేనే సిద్ధమంగళ స్తోత్రం చదవటం, మా ఊర్లో కూడా అందరితో చదివించటం అలా చేస్తున్నాను.
అదే.
అమ్మ సత్సంగం వినటం వల్లే కొంచెం ఇంత మారాం, ఇంత ధైర్యం వచ్చింది. ధైర్యం కూడా అమ్మ
నేను చాలా మందికి పెట్టానమ్మా, నాకు తెలిసిన నా వాళ్ళన్న వాళ్ళందరికీను. లింక్ ముందు గ్రూప్లో జాయిన్ అయిపోయిన లింక్ అన్నా వింటే కొంచెం వాళ్ళకి ఆటోమేటిక్గా స్వామి మనల్ని రప్పిస్తారు అని లింక్ పెట్టాను. సిద్ధమంగళ స్తోత్రం ఎన్ని పెట్టా. కానీ మా అక్క, మా పెద్దమ్మ గారు అమ్మాయి వైజాగ్, తన దత్తభక్తురాలే. అట్లా తను ఒక్కటే ప్రస్తుతం రన్నింగ్లో ఉంది. మిగతా వాళ్ళంతా ఏదో కారణాలు చెబుతున్నారు. ఆ స్వామి ఇంకా వాళ్ళకి టైం ఇవ్వలేదు, అందుకనే రాలేదు.
అంతే.
నేను అందరికీ లింకులు పెట్టి వినండి వినండి ఈ టయానికి అని టైం కాడ గుర్తు చేస్తూ ఏ పూట కా పూట ఇది అని చెప్పినా ఇంకా సార్
అవును. ఇలా కలవటం అంటే అదృష్టం అండి. మనం ఇట్లా కలవటం అంటే మామూలు విషయం కాదు. అమ్మని ఎంతో పుణ్యం చేసుకుంటేనే. మారిపోయి సిద్ధ మంగళ స్తోత్రం చదవకుండా ఉండాలి, అమ్మని కలవకుండా ఉండాలి. అమ్మ సత్సంగం ఇంకా ఇందా చెప్పారు కదండి, తపన అదే ధైర్యం ఉండాలి.
అదొక తపన. టైం ఊరినే 12 వరకు దేవుడిది సరిపోతుంది. ఏదో ఒకటి పుస్తకం చదువుకోవటం, చదువుకోవటం, భోజనం చేయటం ఆటోమేటిక్గా 2, 2:30 అయిపోతుంది.
అవునండి, ధైర్యం కలవాలి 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 అని.
2:30 పాదొక్కు 3 కల్లా లైన్లో ఉంటే ఈ అమ్మ వాళ్ళు ఏదో ఒక మాటలు చెప్తూ ఉంటారు ఈ అమ్మ వచ్చే లోపల.
అవునండి. అవునండి. అమ్మ అన్ని కష్టాల్లో ఉన్నా కూడా మన కష్టాలను ఓదార్చుతుందంటే అది గొప్పతనమేనండి.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదో ఒక మాట. నిన్న 8 కాడి నుంచి 6 వరకు ఉన్నాం అందరం.
అవును.
తర్వాత కూడా అరగంట అలా అని చెప్పారు.
మనంతా హ్యాపీనే, అర్థమైందా?
ఆనంద బాష్పాలమ్మ అమ్మని చూసిన తనంలో బిడ్డలకి.
అవునండి.
అట్లా అట్లా ఉంటారా? గోదావరి గట్టు మీద రామచిలక ఏం మరలా.
ఉమా గొంతుకు భలేగా ఉంటుందమ్మా.
అందరి బాధలు పోగొట్టడానికి
ఏంటి అసలు?
ఆ రోజు నా అమ్మ బాధపడిన తర్వాత ఆ రోజు రేత్రి మళ్ళీ పాటలు కొంచెం సేపు ఒక రోజు ఎవరో ఇట్లా మనలాగా అమ్మకు చెప్పి అమ్మ బాధపడింది కదా మన బాధలు.
ఆ రోజు శ్రీనివాస్ గారు చెప్పారు మాటలు, ఆ మాటలన్నీ మైండ్లో నాటుకుపోయింది నాకు. ముత్యాలు ఉండే శ్రీనివాస్ గారి మాటలు, ఆయన ఎంత వినాలనిపిస్తుందో, ఒక్క శబ్దం కూడా మిస్ కాకుండా.
ఆయన ముత్యం అండి, దాన్ని ఏమంటారు?
దత్తే ఇప్పిస్తారు.
చాలా బాగా ఎంత ఇదిగా చెప్తారండి అసలు ప్రతి మాటకి ఎంత మీనింగ్ ఉందంటే ఆయన అర్థం చేసుకుంటే.
ఆ బిడ్డ, దత్త బిడ్డలు, ఆ బిడ్డకి
వాళ్ళ అమ్మని చూసిందని ఏడుస్తాను. నువ్వు మీ అమ్మని చూస్తే ఏడవట్లే కదా? నీ పేరేనా? గట్టిగా చెప్పు. లేదు ఒక డాన్స్, లేదు ఒక డాన్స్ చూద్దాం. ఏ
ఏదైనా ఒక స్టెప్ అమ్మ అడిగింది కదా, ఒక స్టెప్.
ఇదిగో సినిమా తీస్తారు, సినిమాలో పెడతారు.
నువ్వు మంచి డాన్సర్ అయిపోతావు.
కొంచెం ఇంత కాదు, మొన్న ఒక పిల్లోడు వచ్చాడు చక్కగా, శ్రీపాద స్వామి చేశారు షూటింగ్ చరితామృతం తీస్తున్నారు కదా.
అదే.
సాయి భక్తుల మీద స్వతంత్రం ఉంటుంది.
కదా, సాయి భక్తులు అవునా కదా?
సాయి భక్తులైతే ఆ స్వతంత్రం ఉంటుంది.
అదే చెప్తున్నాను. ఇందాక మాకు అన్నం పెడుతుంటే బాగా హెల్ప్ చేస్తుంటే, అయ్యో మీరు కొత్తగా వచ్చి కూర్చోండి అమ్మా అంది మన విద్యమ్మ. అలా అనమాక చక్కగా మనం అందరం ఒకటే, ఎవరు ఎవరు కావాల్సిన వాళ్ళు తినుకోవచ్చు కదా.
అవునవును,
ఎవరు కావాల్సిన వాళ్ళు ఆకలేస్తే తినుకోవచ్చు. ఆగే నన్ను మొదలు పెడతాం.
విద్య అమ్మ బాబు అమ్మ మాకు తోడబుట్టినవాడు అని.
అదృష్టం నాకు దక్కింది అనిపించింది మీరంతా రావడం అమ్మ మూలన.
అవును, అవునవును, అదృష్టం ఉండాలి అమ్మలు రావాలంటే.
అది ప్రయాగ నుంచి డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చారు, అది ఇంకా అసలు
మనం ఆత్మబంధంలో
అవును. ఆ వెంటనే మనం తాగడం అంటే మనం కూడా వెళ్ళొచ్చినంత ఫలితం అండి. ప్రయాగరాజ్ వెళ్ళొచ్చారు, అయోధ్య, కాశీ అవన్నీ వెళ్ళొచ్చారు కదా, అన్నీ చూసి అట్లా
మనం వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని ఎంత పుణ్యం దాంట్లో మనకి కనీసం 10 పైసలు మనం తక్కువ డైరెక్ట్ ఇక్కడికి వచ్చారు.
అవునండి. ఎక్కడికి వెళ్ళలేదు కదా, డైరెక్ట్ ఇక్కడికే వచ్చారు.
ఎంతో యోగుల్ని కలిసి
ఇద్దరు ఇక్కడికే వచ్చేసారు. నేను ఆయన కూడా చెప్పా, తిరుపతికి వెళ్ళకండి, డైరెక్ట్ ఇక్కడికే రండి అని చెప్పాను. తిరుపతిలో బ్రహ్మచారిగా ఒక్క రూమ్ లో ఉంటారు.
మెసేజ్ రాగానే మా మిస్సెస్ వెళ్దామా అని ఇమీడియట్గా వెళ్దాం.
మా వారు కూడా అంతే, వెళ్దామంటే
సరే కాసేపు నామం చెప్తాం, దిగంబర నామం. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా.
దిగంబర దిగంబర
మీరు దిగంబర అనడం. అవధూత చింతన, అవధూత చింతన, ఓ శ్రీపాద వల్లభ, ఓ నృసింహ సరస్వతి. గట్టిగా పాపాత్ములు ఏందమ్మా విద్యమ్మ అంత గట్టిగా పాడుతున్నారు అని అనేలాగా అన్నాడు. ఓకేనా? నృసింహ సరస్వతి, ఓ శ్రీపాద వల్లభ, దత్తాత్రేయ, అవధూత చింతన, గురుదేవ దత్త, మాణిక్య ప్రభువ, స్వామి సమర్థ, స్వామి సమర్థ, ఓ షిరిడి వాస, ఓ షిరిడి వాస, గజాన మహారాజా, తాజుద్దీన్ బాబా, తాజుద్దీన్ బాబా, రామరెడ్డి తాత, పోలయ్య స్వామి, గోపాల్ బాబా, అశోక్ బాబా, శంకర మహారాజా, ఓ దునివాల దాదా, ఓ వెంకయ్య స్వామి, వెంకయ్య స్వామి, ఓ సుమతి తనయ, ఓ శ్రీపాద వల్లభ, ఓ శ్రీపాద వల్లభ, ఓ దత్తాత్రేయ, ఓ సుమతి తనయ, ఓ ద్వారకమాయి, ఓ షిరిడి సాయి, ఓ ద్వారకమాయి, ఓ షిరిడి సాయి, ద్వారకమాయి, షిరిడి సాయి, ద్వారకమాయి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, రాజాది రాజా, యోగి రాజా, పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయి, ద్వారకమాయి, సద్గురు సాయి, ద్వారకమాయి, సద్గురు సాయి, ద్వారకమాయి, శ్రీపాద వల్లభ, శ్రీపాద వల్లభ, శ్రీపాద వల్లభ, దత్తాత్రేయ, దత్తాత్రేయ, శ్రీపాద వల్లభ, శ్రీపాద వల్లభ, దత్తాత్రేయ, అవధూత చింతన, గురుదేవ దత్త, గురుదేవ దత్త, ఓ శ్రీపాద వల్లభ, శ్రీపాద వల్లభ, శ్రీపాద వల్లభ, శ్రీపాద వల్లభ, దత్తాత్రేయ, అవధూత చింతన, అవధూత చింతన, అవధూత చింతన, గురుదేవ దత్త, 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 శ్రీపాద వల్లభ, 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 సుమతి తనయ, వాస, గిరినార్వాస, వాస, గిరినార్వాస, కరంజావాస, కరంజావాస, కబరవాస, కబరవాస, సుమతి తనయ, అత్రి తనయ, అనసూయ పుత్ర, అత్రి పుత్ర, అనసూయ పుత్ర, శ్రీపాద వల్లభ, శ్రీపాద వల్లభ, శ్రీపాద వల్లభ, కబరవాస, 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 రాదత్తారా, రాదత్తారా. చెప్పండి. రాదత్తారా, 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 రాదత్తారా. లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. ఆలనైన పాలనైన దేనికైనా నువ్వే కదా. రా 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 దత్త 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 రా. లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, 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 లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. ఆలనైన పాలనైన దేనికైనా నువ్వే కదా. రా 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 దత్త రా రా దత్త రా రా దత్త రా రా దత్త రా.
రా సాయి రా, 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 రా సాయి రా. ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఒకసారి వేలల్లో వేలు పెట్టుకొని ధ్యానం చేద్దాం కొంతసేపు. మనందరికీ మంచి జరగాలని, మనం మన కోసం మనకి ఎవరైతే ఇక్కడ మన గృహాన్ని మనకి ఇచ్చారో వాళ్ళు అనుకున్న పనులు అవ్వాలని చెప్పేసి ఒకసారి శ్రీనివాస్ గారిని, విద్యా గారిని, వాళ్ళ పిల్లల్ని, మహాత్ములు, అవధూతులు, సిద్ధపురుషులు, దేవీ దేవతలు, 33 కోట్ల దేవీ దేవతలు అందరూ వచ్చి ఆశీర్వదించాలి. అలాగే ఎక్కడి నుంచో అక్కడి నుంచో ఇంత దూరాన్ని ఇక్కడికి విచ్చేసిన భక్తుల్ని కూడా ఆ దత్తాత్రేయుడు, ఆ 33 కోట్ల దేవతలు ఆశీర్వదించాలి. సిద్ధపురుషులు సూక్ష్మ రూపంలో ఉండి మనం అందరిని దీవించాలని ఒకసారి అందరూ కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ధ్యానం చేయండి. శ్వాసని గమనిస్తూ మీ మనసులో ఏదైతే బాధ ఉందో దాన్ని తీసేసి పక్కన పెట్టేసి, ఇంకా బాధ మనకి రాకూడదు, రాదు అని గట్టిగా సంకల్పం చెప్పుకొని మనం ఈ క్షణం నుంచి ఎప్పుడు సంతోషంగా ఉందాం, ఉన్నాం, ఉన్నాం, ఉన్నాం. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. అలాగే కళ్ళు తెరవకుండా ప్రశాంతంగా శ్వాసను గమనిస్తూ ఉండండి. ధ్యానం. భజనకు హద్దులు ఉంటవి కానీ భక్తికి హద్దులు ఉంటాయా? భజన వంటిదే మన ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. భజన వంటిదే మన ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా.
ఆవులు రంగులు ఉంటవి గాని పాలకు రంగులు ఉంటాయా? ఆవులు రంగులు ఉంటాయి గాని పాలకు రంగులు ఉంటాయా? ఆవు వంటిదే మన ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. పూలకు రంగులు ఉంటాయి గాని పూజకు రంగులు ఉంటాయా? పూలకు రంగులు ఉంటవి గాని పూజకు రంగులు ఉంటాయా? పూల వంటిది మన ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ. పూల వంటిది మన ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. చెరుకుకు వంకర ఉంటది గాని తీపికి వంకర ఉంటాదా? చెరుకుకు వంకర ఉంటది గాని తీపికి వంకర ఉంటాదా? చెరుకు వంటిదే మన ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ. చెరుకు వంటిదే మన ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చల మౌనురా. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చల మౌనురా. శ్వాస మీద ధ్యాస. కళ్ళు ప్రశాంతంగా ఇంకా మనకొచ్చే శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్రీమదనంత శ్రీ అప్పలలక్ష్మీ నరసింహరాజు దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధసురేఖ శ్రీరాకేదర శ్రీపాద దిగ్విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమత్ అఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్యఋషీశ్వర ద్వైతానందన వాపనార్యనుత శ్రీ చరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృఘాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమత్ఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మీగణ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు దత్తదేవ ప్రభు శ్రీపాద సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమత్ అఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాస మీద ధ్యాస. ఇలా మన వయసు ఎంతో, 50 సంవత్సరాలు అయితే 50 నిమిషాలు, 60 అయితే 60 నిమిషాలు, ఇలా 20 అయితే 20 నిమిషాలు, పొద్దున సాయంకాలం క్రమం తప్పకుండా శ్వాసను గమనిస్తూ మనకు ఒక స్థిర ఆసనం అంటే మనకు ఎట్లా సులభంగా ఉంటుందో అలాంటి ఆసన స్థితిలో కూర్చొని మన శ్వాసని గమనిస్తూ ఉంటే మన ఆలోచనలు ఎన్నో వస్తూ ఉంటాయి. దాన్ని మనం పక్కకు పెట్టేసి మళ్ళీ మనం శ్వాసని అనుసంధానం చేసుకుంటూ మనం ధ్యానం చేస్తే ఎటువంటి రోగాలైనా సరే ఆ కర్మని ధ్వంసం చేస్తుంది ధ్యానం. మనకు ఏం కావాలో అది ఇస్తుంది ధ్యానం. అలాగే వీరబ్రహ్మేంద్ర గారు కాలజ్ఞానం ఎలా రాశారు? ధ్యానంతోనే, తపస్సుతోనే, ధ్యానంతోనే సాధ్యమవుతుంది. మనకి ఏం కావాలన్నా అది మనకు ధ్యానం ఇస్తుంది తప్పకుండా. మనం దీన్ని కూడా శ్రద్ధతో, విశ్వాసంతో, నమ్మకంతో ఒక 40 రోజులు చేసి చూడండి. 41వ రోజు మనకే తెలియని మార్పు వస్తుంది. నాకు ఇంకా ఈ బ్రతుకు వద్దు, చచ్చిపోదామనే స్థితి నుంచి కూడా ఇంకా బ్రతకాలి, నేను ఇంకా చాలామందికి ఉపయోగపడాలి, ఈ యొక్క భూలోకంలో మనం తీసుకొచ్చిన ఆ డిజైన్ ప్రకారం మనం నడవాలి అని మన జ్ఞానాన్ని మనకి ఎంతో బోధిస్తుంది మనకు ధ్యానం. కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలకి మార్కులు రాలేదని, వాళ్ళకి జ్ఞాపశక్తి లేదని బాధపడుతూ ఉంటారు. వాళ్ళతో కూడా 10 నిమిషాలు వాళ్ళ దగ్గర ధ్యానం చేయించి ఎగ్జామ్ పంపించండి. తప్పకుండా వాళ్ళు కూడా మంచిగా ఉత్తీర్ణత అవుతారు. తప్పకుండా ఇది నిజం. ఒక 40 రోజులు చేసి చూడండి, మనలోనే మార్పు తప్పకుండా మనకు వస్తుంది. భక్తి, భక్తి భక్తి అదే మనకు ముక్తి. మనకు ఒక రాధ లాంటి భక్తి కావాలి, ఒక రుక్మిణి లాంటి భక్తి కావాలి, ఒక కుచేలు లాంటి భక్తి కావాలి, ఒక హనుమ లాంటి భక్తి కావాలి, ఒక అన్నమయ్య లాంటి భక్తి కావాలి, ఒక రామదాసు లాంటి భక్తి కావాలి, ఒక సక్కుబాయి లాంటి భక్తి కావాలి, ఒక భక్త తుకారం లాంటి భక్తి కావాలి. అలాంటి భక్తి మనం ఇవ్వమని ఈ పాట ద్వారా మనం అడుగుదాం. ప్రశాంతంగా అలాగే కళ్ళు రెండు ప్రశాంతంగా తెరవద్దండి, ఎవరు కళ్ళు తెరవరాదు. ఈ పాటను శ్రద్ధగా వినండి. తులసీ దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. ఆ వెన్న ముద్దలతో కడుపు నింపుదామంటే యశోదమ్మ నేను కాదురా కన్నయ్యా, అంత మమత నాకు ఇవ్వరా కన్నయ్యా. తులసీ దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. గోదాదేవిది భక్తి నిజంగా. గోదాదేవి తల్లి తన పూలమాల అల్లి తన మెడలో వేసుకొని తను బాగుందా లేదా అని చూసుకొని తర్వాత పరమాత్ముడికి పంపిస్తుంది. అది శ్రద్ధ. ఆ పూలమాలలతో నిన్ను చేరుదామంటే, ఆ పూలమాలలతో నిన్ను చేరుదామంటే గోదమ్మను నేను కాదురా కన్నయ్యా, అంత శ్రద్ధ నాకు ఇవ్వరా కన్నయ్యా. యమునా తీరాన యమునా తీరాన రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కాదురా కన్నయ్యా, అంత వలపు నాకు ఇవ్వరా కన్నయ్యా.
సంసారమే వదిలి, సంసారమే వదిలి సంకీర్తన చేద్దామంటే త్యాగయ్యను నేను కాదురా కన్నయ్య, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. నా హృదయమే నీకు, నా హృదయమే నీకు కోవెలగా చేద్దామంటే మీరాను నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. పిడికిడన్ని అటుకులతో, పిడికిడన్ని అటుకులతో నేను చేరుదామంటే కుచేలుణ్ణి నేను కాదురా కన్నయ్యా, అంత చిలిమి నాకు ఇవ్వరా కన్నయ్యా. తులసీ దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా. కాబట్టి అలాంటి భక్తిని మనం నేను ఆ పరమాత్మని అడుగుదాం. మెల్లగా వేళ్ళ నుంచి వేలు తీసి కళ్ళ మీద బోర్లించుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచి అరచేతి వంక చూడండి.
Close.